ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. Welcome to Sri Kitchen triple eight. మన ఇంటి వంటే మన ఆరోగ్యం. నేను మహేశ్వరిని. అందరూ బాగున్నారా అండి? మరి వినాయకచవితి వచ్చేస్తుంది కదండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని ఇవాళ మనం ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఉండ్రాళ్ళ ఉండల తయారీకి పాన్లో కప్పు వాటర్ పోసుకొని అందులో కొంచెం బెల్లం వేసుకొని నానబెట్టాలి. ఈ బెల్లం నీళ్ళు అనేవి undrallu చప్పదనం లేకుండా తీపి కోసం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లం నీళ్ళను బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన నీటిలో కొద్దిగా నెయ్యి పోసుకొని అరకప్పు బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇది ఉండలు కట్టకుండా దగ్గరికి అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ముద్దలాగా అవుతుంది. ఈ ముద్దను పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఈలోగా పాన్లో రెండు కప్పుల నీరు, ఒక కప్పు బెల్లం వేసుకొని బాగా మరిగించాలి. ఇందులో కాస్త యాలకుల పొడి వేసుకొని ఇది లేత పాకం వచ్చేంత వరకు మరిగించాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండిని ఉండల్లాగా చేసుకోవాలి. ఈ ఉండలు ఇలా చేసిన ఉండలను కూడా పాకంలో వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు అరకప్పు పాలల్లో ఒక స్పూన్ బియ్యపిండి, మీకు చిక్కగా కావాలంటే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు స్పూన్లు బియ్యపిండిని కలుపుకొని ఉండలు లేకుండా కలపాలి. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఈ ఉండల పాకంలో వేసి బాగా మరిగించాలి. నేను ఆర్గానిక్ బెల్లం వాడానండి, అందుకే పాలల్లో వేసుకొని కలిపాను బియ్యపిండిని. మీరు నీటిలోనైనా బియ్యపిండిని కలుపుకోవచ్చు. ఒక్కొక్కసారి బెల్లం బాగోకపోతే పాలు ఇరిగిపోతాయి, అందుకని నీరునే యాడ్ చేసుకోండి. ఈ ఉండ్రాళ్ళ పాకం చిక్కబడిన తర్వాత దీనిలో కప్పు పాలు పోయండి. ఇది ఎక్కువగా మరగనివ్వద్దు, ఎందుకంటే బెల్లం వల్ల ఒక్కొక్కసారి పాలు అనేవి ఇరిగిపోతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ప్రిపేర్ చేసిన పాయసంలో గార్నిష్ కోసం కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్, కొద్దిగా పచ్చి కొబ్బరి తురుమును తీసుకొని నేతిలో వేయించి వేసుకోవడమే.
payasam రెడీ. నేను ఇది పాయసం అన్నాను కాబట్టి ఇందులో ఎటువంటి పప్పులు మిక్స్ చేయలేదండి. మీకు టేస్ట్ కావాలంటే ఇంకొంచెం ఉడికించిన పెసరపప్పును కానీ పచ్చిశనగపప్పును కానీ మిక్స్ చేసుకోవచ్చు. మరి మీరు దీన్ని ట్రై చేసి మరి విఘ్నేశ్వరుడికి నైవేద్యాన్ని పెట్టేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ కామెంట్ మాకు తెలియజేయండి.